Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. So మనకి తిరుపతిలో అయితే ఒక ఇష్యూ అయితే జరిగింది. అదేనండి, మన టీటీడీ మేనేజ్మెంట్ వైకుంఠం రోజైతే ఒక దర్శనం అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ టికెట్స్ మనకి కౌంటర్స్లో ఎక్కడ తిరుపతిలో కొన్ని కౌంటర్స్ అయితే ఇచ్చారు, ఆ కౌంటర్స్లో తీసుకోవచ్చని అయితే మన టీటీడీ మేనేజ్మెంట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఆ టైంలో మామూలుగా ఒక స్పెషల్ అని చెప్పి దర్శనం చెప్తేనే మనోళ్ళు ఎగబడి వచ్చి మన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. అలాంటిది ముక్కోటి రోజు అంటే వైకుంఠం అంటే అది చాలా ప్రతిష్టాత్మకమైన రోజు మన వెంకటేశ్వర స్వామికి. అలాంటి రోజు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుందా ఉండదా? సో ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు మన టీటీడీ మేనేజ్మెంట్ టికెట్స్ ఇచ్చే సమయంలో ఎంతమంది వస్తారు అని ఎస్టిమేట్ చేయగలరా చేయలేరా? చేస్తారు కదా. చేసినప్పుడు అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకున్నారా? తీసుకోలేదు. తీసుకోకనే ఇలాంటి పరిస్థితి అయితే నెలకొంది. అక్కడ ఎంతమంది అక్షరాల 6 చనిపోయారు. అలాగే దగ్గర దగ్గర 40 నుంచి 50 మంది అయితే వాళ్ళు ఆ తోపులాటలో దెబ్బలు తగిలి వాళ్ళైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇది ఎక్కడ తప్పు జరిగింది? దీన్ని చాలామంది రాజకీయం చేసి వాళ్ళ కార్యకర్తలు అన్నారు, వీళ్ళ కార్యకర్తలు అన్నారు, ఎవరున్నారు వాళ్ళు వీళ్ళు ఏదేదో చెప్తారు. కానీ అక్కడ జరిగింది ఏంది? అక్కడ చెప్పాలంటే వాళ్ళకి అంటే అక్కడ ఒక క్రౌడ్ లాగా ఏర్పడిపోయింది, ఒక క్రౌడ్. సో అలాంటి సిచ్యువేషన్లో దాన్ని హ్యాండిల్ చేయాల్సింది పోలీసులు. సో పోలీసులు అక్కడ ఉన్న బలం 6 ఉన్నారు పోలీసులు. 6 పోలీసులు ఉంటే అంతమంది దగ్గర దగ్గర 3000 మంది ఆడికి వస్తే అక్కడ 6 వాళ్ళని కంట్రోల్ చేయగలరా? దీనికి ఈ సమస్య రావడానికి కారణం ఎవరప్పుడు? పోలీస్ మేనేజ్మెంట్. ఎవరైతే డిఎస్పి ఎవరో ఉన్నారో అతను దీనికి కారకుడు కాదా? అలా కొంతమందిని అయితే సస్పెండ్ చేసిరు, కొంతమందిని ట్రాన్స్ఫర్ చేశారు. అంటే ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ని ఎప్పుడైతే క్రౌడ్ మేనేజ్మెంట్ కాస్త నీకు ఒక లైన్లో వెళ్ళాలి, ఒక లైన్లో తీసుకోవాలి అనేది వస్తుందో అప్పుడు మాత్రమే ఇలాంటి ఇష్యూస్ అనేది జరగకుండా ఆగుతాయి. ఇప్పుడు టికెట్స్ తీసుకోవాలి అన్నప్పుడు టికెట్స్ అట్లా క్రౌడ్గా పంపించకుండా ఒక లైన్లో పంపించాలని తెలీదా వాళ్ళకి, పోలీసులకు కానీ లేకపోతే ఎవరైతే మేనేజ్మెంట్ ఉన్నారో? ఇప్పుడు టీటీడీలో ఉంది, టీటీడీలో వెళ్ళేటప్పుడు ఒక లైన్లో వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏమైనా జరుగుతాయా తోపులాట్లు? ఎప్పుడైతే క్రౌడ్గా వస్తారో అలాంటప్పుడేగా జరిగేది. అలాంటప్పుడు దీనికి నువ్వు యాక్షన్ మీన్ దానికి కావాల్సిన దానికి ఎలా ఉండాలి ఏంది అనేది తీసుకోవాల్సిన బాధ్యత టీటీడీ మేనేజ్మెంట్కి ఉందా లేదా? క్షమాపణ చెప్పాలన్నా పడలేదా? క్షమాపణ చెప్పకుండా క్షమాపణ చెప్తే ఏమొస్తుంది? ఆరుగురు చనిపోయిన ఆరుగురు ఏమైనా తిరిగి వస్తారా అని చెప్పి మాట్లాడిన టీటీడీ చైర్మన్ ఏంటి అంటే, అంతమంది ఇప్పుడు టికెట్స్ ఇవ్వాలి, టికెట్స్ ఇచ్చేటప్పుడు మనోడు టీటీడీ చైర్మన్ ఏఐ గురించి మాట్లాడాడు. అలాంటప్పుడు మొబైల్లో ఒక యాప్ ఉంటుంది, ఒక యాప్ని డెవలప్ చేద్దామని, ఆ యాప్లో మన టికెట్స్ రిలీజ్ చేద్దామని తెలీదా? సో దీనికి మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇది జరిగింది, తప్పు జరిగింది, ఇది దీనికి మేమైతే అంగీకరిస్తున్నాము, మా వల్లే జరిగింది, సో దీంట్లో ప్రభుత్వ బాధ్యత ఉంది అని చెప్పినప్పుడు టీటీడీ చైర్మన్ అయ్యుండి నువ్వు అంతటికీ కర్త కర్మ క్రియ అయ్యుండి నువ్వు ఎందుకు మీడియా ముందుకు వచ్చి అందరికీ సారీ చెప్పట్లేదు? క్షమాపణ చెప్తే ఏమవుద్ది ఇది? సో మన టీటీడీ మేనేజ్మెంట్ ఇంత యాటిట్యూడ్తో ఉందని మనకైతే అర్థమవుతుంది. ఖచ్చితంగా అయితే టీటీడీ మేనేజ్మెంట్ లోపల ఏవో గొడవలు అయితే ఉన్నాయని అయితే మనకైతే తెలుస్తుంది. సో అలాంటప్పుడు వాళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు ఉన్నప్పుడు దానికి బలైపోవాల్సిన సామాన్యుడా? ఇది ఎక్కడి న్యాయం ఇది? ఇక్కడ అక్కడ ఎవ్వరు కూడా సరే ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయ, అక్కడ ప్రభుత్వం తరపున మన పోలీస్ బందోబస్తు ఏదైతే ఉందో వాళ్ళు సరిగ్గా పనిచేసి ఉంటే అక్కడ ఆరుగురు చనిపోయేవాళ్ళ, లేకపోతే ఆ 40 మంది దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడేవాళ్ళ. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ ఆ సమస్యని వాళ్ళ కాడికి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తుంటే మన ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సినిమా గురించి అడుగుతున్నారు. దానికి పవన్ కళ్యాణ్ రెచ్చిపోయాడు అనమాట. కరెక్టే అది. అక్కడ పరామర్శించడానికి వెళ్ళినప్పుడు సినిమా గురించి అడిగితే ఎలా ఉంటుంది? అలాంటప్పుడు మన జగన్ పెద్ద క్రౌడ్ వేసుకొని ఆడికి వచ్చాడనమాట. అంటే ఇది పొలిటికల్ ఇష్యూ ఎందుకు చేస్తున్నారు? ఇక్కడ సమస్య తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇక్కడ టికెట్స్ ఒక్కటే కాదండి, ప్రతి ఒక్కటి ఇష్యూనే. ఇప్పుడు గత 6 సంవత్సరాల ముందు ఆడ కంపార్ట్మెంట్లు ఏవైతే ఉంటాయో జనాభా అక్కడ ఉంటే అక్కడికి ఫుడ్ వెళ్తుందా వెళ్దా? ఇంతకు ముందు లేని ఇష్యూస్ అన్నీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే రూల్స్ అన్నీ వీళ్ళకి అనుగుణంగా మార్చేసుకున్నారు. ఈరోజు వచ్చి ఇక్కడ ఇది జరిగింది, అది జరిగింది, దానికి ప్రభుత్వ బాధ్యత అది ఇదంటే ఏంది ఇది అసలు? ఇవన్నీ ఈ సిస్టమ్ అంతా మార్చింది ఎవరు? ఈ సిస్టమ్ని మళ్ళీ తిరిగి తీసుకురావాలి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నాడు, ఇక్కడ VIP ఏదైతే దర్శనం ఉందో ఆ దర్శనం మీదకి ఫోకస్ అనేది పోతుంది, ఆ ఫోకస్ అనేది సామాన్యుడి మీదకి రావాలి. కరెక్ట్, అది 100%. నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. మనం అలాంటివి ఎన్నో చూసాం. ఒక్క VIP దర్శనం చేసుకొని రావడానికి దగ్గర దగ్గర 30 to 45 minutes పడుతుంది.
మీరు ఒక్కసారి ఆలోచిస్తే 30 నుంచి 35 నిమిషాల వ్యవధిలో ఎంతమంది దర్శనం చేసుకోగలరు? కనీసం ఒక 1000 1500 మంది దర్శనం చేసుకోవచ్చు కదా. అలాంటి వాళ్ళు 10 మంది వస్తే, 10 మంది విఐపి దర్శనాలు వస్తే రోజుకి అప్పుడు ఎంతమంది? దగ్గర దగ్గర 15,000 మంది, 15,000 మంది దర్శనం అయితే చేసుకొని రావచ్చు. అలాంటి విఐపి దర్శనాల్ని తీసేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? ఇప్పుడు రోజుకి ఏదో ఒకటి అరా ఉండొచ్చు, అంతేగాని ఇన్నుంటే ఎంతమంది ఆ వెంకటేశ్వర స్వామిని చూడడానికి మిస్ అవుతారు అనేది కొంచెమైనా ఆలోచిస్తున్నారు లేదా? ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాలి. సో ఖచ్చితంగా టీటీడీ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో దీనికి పూర్తి బాధ్యత టీటీడీ మేనేజ్మెంట్ది, అలాగే దాని తర్వాత ప్రభుత్వానిది. ఖచ్చితంగా ఈ సమస్యని పరిష్కరించాలి. అలాగే ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క ఇంటికి 25 lakhs ఇదైతే ఇచ్చారు. అలాగే వాళ్ళ ఇంట్లో ఒకరికి జాబ్ అయితే ఇస్తా అన్నారు టీటీడీలో. సో ఇవన్నీ ఓకే ఫైన్ బాగా, కాకపోతే అలాగ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, కనీసం కంపార్ట్మెంట్లలో ఫుడ్ లేక ఎట్టా పడితే అట్ట పశువులు మందలాగా తోసేస్తున్నారు. ఈ సిస్టమ్ మారాలి, ఖచ్చితంగా ఈ సిస్టమ్ మారాలి. నేను చాలా చూశాను, నేను వెళ్ళి డైరెక్ట్గా చూసా. అక్కడ ఉండడానికి ఒక ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ ఉండడానికి రూములు లేక నానా తంటాలు పడ్డాం, టికెట్స్ దొరక్క, టికెట్స్ లేక నానా తంటాలు పడ్డాం. అలాగే సర్వదర్శనంకి వెళ్తే 3 రోజులు దర్శనం ఏడ పడుతుందో అని తిరిగి వెనక్కి తిరుక్కొని వచ్చిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అలాంటి పరిస్థితి సామాన్యుడికి రాకూడదు. అందుకనే మన పవన్ కళ్యాణ్ చేతులెత్తి నమస్కరించి అడుగుతున్నాం, ఇలాంటి సమస్యలు, ఇలాంటి టీటీడీ ఒక ప్రతిష్టాత్మకమైన దేవాలయం, దీనికి వెంకటేశ్వర స్వామిని ప్రతి ఒక్కరూ దర్శించుకునేలా చేయాలని. అంటే ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలంటే ఆ 300 రూపీస్ టికెట్ కొనుక్కుందే వెళ్ళరు, అంటే ఒక ఫ్యామిలీ ఉన్నోళ్ళు. అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చారు. ఇప్పుడు అది ఒక బిజినెస్ అయిపోయింది. ఆ బిజినెస్ని మార్చాలి. కొంతమంది అక్కడికి వెళ్ళినా అరే మనం సర్వదర్శనంకి వెళ్దాం, అది ఎంత పడుతుంది, ఒక 8 hours పడుతుంది, చూసి వద్దాం అని అనుకోవాలి. అంటే దేవుణ్ణి చూడడానికి డబ్బులతోనే కాదు, మామూలుగా కూడా పని అవ్వాలి. అలాంటి సిచ్యువేషన్, అలాంటి సిస్టమ్ తీసుకొని రావాలి. దానికైతే మనం పవన్ కళ్యాణ్ అయితే వేడుకోవాలి. మనకి పవన్ కళ్యాణ్ తప్ప దిక్కెవరు లేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ముందుగా వచ్చి నా తప్పు, మా తప్పు ఉంది అని చెప్పి ఒప్పుకున్నాడు. మిగతా వాళ్ళు ఎవరు కూడా క్షమాపణ చెప్పట్లేదు, ఎవరు కూడా రాలేదు. అంటే ఇమ్మీడియట్గా యాక్షన్ జరిగింది అక్కడ మన పవన్ కళ్యాణ్ తీసుకోబట్టి.
పవన్ కళ్యాణ్ ఆడికి వచ్చి వాళ్ళందరినీ పరిశీలించి అక్కడ ఏదైతే తప్పు జరిగిందో ఆ డిఎస్పిని, ఎవరైతే ఐఏఎస్ సమ్ ఒక 3-4 మెంబర్స్ని కొంతమంది డిస్మిస్ చేసి, కొంతమందిని ట్రాన్స్ఫర్లు చేసి ఇంత చేశారు. సో ఇలాంటి సిస్టమ్ మొత్తం దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అన్ని దగ్గరలో ఒకే సిస్టమ్ తీసుకురావాలి. అది విఐపి బ్రేక్ దర్శనాలు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించాలి, పూర్తిగా తగ్గించాలి. ఏదో ఒకటి అర ఉండేటట్టు అయితే చూసుకోవాలి. అలా జరిగితే ఈ ఇష్యూలన్నీ తొలగిపోతాయి. మళ్ళీ పూర్వ వైభవం అయితే తిరుమలకైతే వస్తుంది అని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఇంకా చూస్తే ఆ చనిపోయిన ఆరుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మన సైడ్ నుంచి వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలని అయితే మనమైతే మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. అలాగే వాళ్ళ కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలని మన వెంకటేశ్వర స్వామి దయ అయితే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye bye.